సుబ్రహ్మణ్య షష్ఠి స్కంద షష్ఠి మహోత్సవం ఆరంభం. ప్రతి సంవత్సరం మార్గశిర మాసం శుక్లపక్షం షష్ఠి తిథినాడు జరుపుకునే ఈ పండుగను సుబ్రహ్మణ్య షష్ఠి లేదా స్కంద షష్ఠి అని పిలుస్తారు. ఈ రోజు లార్డ్ సుబ్రహ్మణ్య స్వామి, కుమారస్వామి మురుగన్ స్కందుడు భూమిపై తన మహిమాన్విత రూపంలో అవతరించిన దినం. ఇది అసుర సంహార దినంగానూ ప్రసిద్ధి, ఎందుకంటే ఈ రోజు స్వామి సురపద్మాసురుని సంహరించి ధర్మాన్ని స్థాపించారు. అవతార కథ, దేవతల ప్రార్థన. త్రేతాయుగంలో తారకాసురుడు, సింహముఖాసురుడు, సురపద్మాసురుడు అనే ముగ్గురు దానవులు తీవ్రమైన తపస్సుతో బ్రహ్మదేవుని నుండి వరాలు పొందారు. ఆ వరాల వలన వారు ఇంద్రలోకం, భూలోకం అన్నీ ఆక్రమించి దేవతలను భయపెట్టారు. దేవతలు శివపార్వతీ దేవి వద్దకు వెళ్లి రక్షణ కోరగా శివుడు తన దివ్య తేజస్సును 6 భాగాలుగా విభజించాడు. 6 జ్యోతుల రూపంలో ఆ తేజస్సు గంగానదిలో కలిసి శరావణపోయి అనే సరస్సులో జన్మించింది. 6 కందులు ఒక దేవుడు. 6 జ్యోతులు 6 శిశువులుగా పుట్టగా 6 కృతికా దేవతలు వాటిని పోషించాయి. తరువాత పార్వతీదేవి వారందరినీ కలిపి ఒకే శరీరంతో 6 ముఖాల కుమారస్వామిగా తీర్చింది. అందుకే ఆయనకు పేర్లు షణ్ముఖుడు, సుబ్రహ్మణ్యుడు, స్కందుడు, మురుగన్, కార్తికేయుడు. సురపద్మాసుర సంహారం. యుద్ధదినం 6 రోజులు కొనసాగింది. 6 రోజులు ఆయన తమ 10,000 సైనికులతో అసురులను సంహరించారు. 6వ రోజున షష్ఠి తిథి సురపద్మాసురుని సంహరించి దేవతలతో కలిసి విజయాన్ని సాధించారు. దేవతలు ఈ రోజున స్కంద షష్ఠి విజయోత్సవం జరుపుకున్నారు. అప్పటి నుండి ఈ రోజును సుబ్రహ్మణ్య స్వామి జయంతిగా, స్కంద షష్ఠి వ్రతంగా జరుపుకుంటున్నారు. వ్రత విధానం. 1. ఉదయాన్నే స్నానం చేసి సుబ్రహ్మణ్య స్వామిని ధ్యానించాలి. 2. ఉపవాసం లేదా ఒక్కసారి ఫలాహారం చేయాలి. 3. స్వామి ఆలయానికి వెళ్లి పాలు, అక్కుపచ్చ కర్పూరం, పుష్పాలు, శనగపప్పుతో అభిషేకం చేయాలి. 4. ఓం సరం సౌబ్రహ్మణ్యాయ నమః లేదా ఓం షణ్ముఖాయ నమః మంత్రాన్ని జపించాలి. 5. సాయంత్రం సుబ్రహ్మణ్య స్వామి కథను విని దీపారాధన చేయాలి. ఫలప్రభావం. ఈ వ్రతం చేయడం వలన శత్రు భయాలు తొలగుతాయి. వివాహం, సంతానం, ధైర్యం లభిస్తాయి. కుజదోషం, నరదోషం తగ్గుతాయి.
కుటుంబంలో శుభం, సంతృప్తి పెరుగుతుంది. ఆధ్యాత్మిక సందేశం. సుబ్రహ్మణ్య స్వామి మనకు నేర్పినది: ధర్మం కోసం యుద్ధం చేయడం అంటే శాంతిని కాపాడటం. ఆయన ఆరు ముఖాలు జ్ఞానం, ప్రేమ, ధైర్యం, శాంతి, క్షమ, సేవ ఈ ఆరు గుణాలను సూచిస్తాయి. ముగింపు. స్కంద షష్ఠి రోజు సుబ్రహ్మణ్య స్వామిని స్మరించటం ద్వారా జీవితంలోని శత్రువులు, అడ్డంకులు తొలగి విజయము మనదవుతుంది. ఓం సరం సుబ్రహ్మణ్యాయ నమః.
నమః శివాయ.